Hi friends, welcome to my channel. నేనండి మీ Ammanni vlogs. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ తీస్తున్నాను ఫ్రెండ్స్, వ్లాగ్ తీస్తున్నాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి నేను. ఇదిగో నేను అనుకున్నా కదా ఒక చెట్టు, ఆ చెట్టు మునగ చెట్టు ఫ్రెండ్స్. చూడండి మునగ చెట్టు ఇది. ఎండ ఈ మధ్య ఎండలు బాగా కాసాయి. కాసిన వెనక మునగ ఒక మునగకాయ ఎండిపోయి కింద రాలిపోయింది. నేను చూసేలేకే ఏంది ఇది ఎండిపోయి కింద రాలిపోయింది చూసేలేకే మునగ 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 చెట్టు మీద నుంచి కాయ ఎండిపోయి రాలిపోయింది. ఆ విత్తనం తీసుకొచ్చి అక్కడ వేసాను ఫ్రెండ్స్. వేసి వారం రోజులు అయిపోయింది, నీళ్ళు కూడా వేయలేదు నేను. మామూలుగా జస్ట్ వేసేసి గమ్ముగా వెళ్ళిపోయాను ఇంట్లోకి. వారం అయిపోయినా కూడా నీళ్ళు ఏం వేయలేదు. చూసేలేక చెట్టు వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, దాన్ని చూసేలేక నాకే షాక్ అయిపోయాను, నేనే షాక్ అయిపోయాను. నీళ్ళు పోయకుండా కూడా చెట్టు వచ్చేసింది చూడండి అని నేనే షాక్ అయిపోయాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఆ చెట్టు చూపిస్తాను, చూద్దురండి. ఇదే ఫ్రెండ్స్ చూసారా, ఇదే చూసే చూడండి ఫ్రెండ్స్, ఇదేను. ఇగుర్లు కూడా చూడండి ఫ్రెండ్స్, ఇగుర్లు ఎట్టేసుకొచ్చిందో. నీళ్ళు కూడా పోయలే నేనైతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా చెట్టు ఎలా ఫ్రెష్గా వచ్చేసిందో. మనం చెట్లు ఎండాకాలం వేసే చెట్లు రా చెట్లు రావు ఫ్రెండ్స్. అందుకని నేను మామూలుగా విత్తనం వేసి ఉంచాను. ఎండ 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 మీద వస్తుందా రాదా అనుకున్నా, వచ్చేసింది. అసలు నాకైతే చాలా అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. అది ఎండ ఎండ ఎండలకి చెట్లు ఎక్కువ పెద్దగా రావు ఫ్రెండ్స్, వానాకాలంలో అయితే ఎక్కువ వస్తాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత పచ్చగా ఉందో, ఇగురు కూడా చాలా పచ్చగా ఉంది. చూసే చూసారా ఫ్రెండ్స్, చూడండి ఎంత పచ్చగా ఉందో. ఓకే ఫ్రెండ్స్, చాలా పని ఉంది, నేనైతే ఇంట్లోకి వెళ్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు కర్రీ వచ్చి మాది ఆకుకూర ఆకుకూర తీసుకున్నాను ఫ్రెండ్స్. పొద్దున్న ఒక ఆమె వచ్చింది, ఆకుకూరలు అవి తీసుకున్నాను, తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు ఆకుకూర ఇరవైకి ఐదు కట్టలంట. ఊరి చాలా దుమ్ము పడిపోయింది ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్ మీద నేనైతే చూసుకోలేదు. ఊరి చాలా దుమ్ము పడిపోయింది. ఇదంతా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి మీకు చూపిస్తాను క్లీన్ చేసేది. క్లీన్ చేద్దాం, చాలా రోజులు అయిపోయింది క్లీన్ చేసి. ఊరి చాలా దుమ్ము పట్టేసింది. దుమ్ము పట్టిపోయింది ఫ్రెండ్స్, క్లీన్ చేసేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా, చాలా దుమ్ము పట్టిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు ఒకటి చూపిస్తాను.
నాకు పక్షులు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మా ఇంట్లో పిచ్చి ఒక చిన్న పిచ్చికి గూడు పెట్టింది, చూపిస్తాను మీకు. ఇదిగో అక్కడ పెట్టింది ఫ్రెండ్స్. ఆ పైప్ ఉంది కదా, ఆ పైపులో పెట్టింది. బయటికి ఇప్పుడే వెళ్ళింది, బయట లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళిపోయి ఇంక బయటికి రాలేదు. అది అక్కడ పెట్టింది ఫ్రెండ్స్. నేనైతే ఏందబ్బా అనుకున్నాను, సప్పని దాంట్లో దూరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, అది వచ్చినాక మీకు చూపిస్తాను, చూడండి మీరు కూడా. ఫ్రెండ్స్ ఆ పిసికేనండి, చూసారా? ఇప్పుడే కిటికీ దానికి పైపులోకి వెళ్ళి ఆమె దగ్గర వెళ్ళిపోయింది మా సాయిలు చూసి. మళ్ళీ వస్తుంది, చూద్దాం ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియో ఎలా ఉందో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా మొదటగా వాళ్ళు చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ముందుగా. Okay friends, bye.